ఏర్పాటు చేసినటువంటి మిత్రులకు అభినందనలు. telangana ఉద్యమంలో సాహిత్యపరంగా ఎంత కీలకంగా ఉన్నామో telangana ఫిలిం ఛాంబర్ కూడా అప్పుడే స్థాపించడం జరిగింది. అంటే చాలామంది మేము 3వ తారీఖు telangana cinema వేదిక అని అనౌన్స్ చేయగానే నీకు telangana సినిమాకి సంబంధం ఏంది, నువ్వు ఉద్యమకారుడి కదా, నీకు ఉద్యమాలకు సినిమాకి సంబంధం ఏంది, ఇట్లాంటి క్వశ్చన్స్ వచ్చిన నేపథ్యంలో అప్పుడు సమాధానం చెప్పుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా సమాధానం చెప్పుకుంటున్నాను. నేను కేఎస్ నాగేశ్వరరావు గారి దగ్గర గోస్ట్ రైటర్గా పనిచేసిన. అలాగే వెంకటరెడ్డి అనేటాయనకు గోస్ట్ రైటర్గా పనిచేసి ఆ సినిమా ఆయన డబ్బులు ఇవ్వకపోతే మానేస్తే ఆయన కేసీఆర్ తోటి ఆ సీడీ రిలీజ్ చేయించుకున్న ఒకప్పుడు. తర్వాత telangana ఉద్యమంలో కీలకంగా పనిచేసిన. తర్వాత telangana ఫిలిం ఛాంబర్ పెట్టాక బండెనక బండి అనేది ఒక స్క్రిప్ట్ రాసి దానికి స్టోరీ బోర్డుతో సహా అంతా కంప్లీట్ అయినాక ప్రొడ్యూసర్ల మధ్య వచ్చినటువంటి చిన్న గ్యాప్ వల్ల సినిమాలు ఆగినాయి. తర్వాత telangana ఉద్యమంలో కీలకంగా పాల్గొన్నాం. అయితే ఆ అంశానికి వస్తున్నా. ప్రధానంగా మేము telangana cinema వేదిక అనేది స్టార్ట్ చేసిన అంశంలో మొట్టమొదట మేము డిమాండ్ చేసింది ఏంటంటే, చాలామంది మిత్రులతో మాట్లాడిన సందర్భంలో కూడా గద్దర్ని కమర్షియలైజ్ చేసి telangana కు సంబంధం లేకుండా చేస్తున్నది ఒక బలమైన అభిప్రాయం. గద్దర్కు సినిమా రంగానికి సంబంధం ఏందని ఆ క్వశ్చన్ పక్కకు పెట్టినప్పుడు కూడా మా షరతులు వర్తి స్థాయికి పుష్పకు పోటీ పెట్టి, బక్కోనికి బలిసినోనికి పోటీ పెట్టి దాంట్లో మీరు అవార్డులు ఎవరికి ఇస్తారు, ఎవరి పైసలు ఎవరికి దానం చేస్తారు, మీరు ఎవరి సొమ్ము ఎవరికి దానం చేస్తారు? ఇంకోటి మీరు ఇంతకుముందు మిత్రులు అన్నట్టు పాలసీ మేకింగ్ లేకుండా, మీకు పాలసీ లేకుండా 10 సంవత్సరాలు సరే వాళ్ళు పాలసీ చేయలేదు అనుకుందాం, ఈ సంవత్సరం కూడా మిగతా డిఫరెంట్ డిఫరెంట్ పాలసీలు మాట్లాడుతున్నారు కదా. సన్న బియ్యం గురించి మీకున్న పాలసీ సినిమా రంగంలో ఉన్న సంక్షేమం గురించి కూడా మాట్లాడాలి. అప్పుడెందుకు మాట్లాడలేదని కొంతమంది మాట్లాడుతున్నారు, కానీ అన్ని విషయాల్లో మాట్లాడదలుచుకున్నాం. అలాగే ప్రధానంగా మేము గద్దర్ అన్న పేరు మీద ఇచ్చే అవార్డులను వ్యతిరేకిస్తూ ఖచ్చితంగా గద్దర్ అవార్డులు ఏమన్నా ఇస్తే మా telangana cinema వాళ్ళకే ఇవ్వాలి అని ఒక డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పి కూడా మేము ప్రకటన చేసినాం. అదే క్రమంలో రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా పెట్టాం. ఇంకోటి చాలామంది మిత్రులు అన్నట్టు ప్రొడ్యూసర్స్ లేదంటే ప్రొడ్యూసర్స్ని ఆ ఎరెనాలోకి రానివ్వట్లేదు. ఒక 2 కోట్లతో సినిమా తీయొచ్చు. ఇప్పుడు అక్షర్ కుమార్ అన్న కానీ మిత్రులు కానీ కొంతమంది ఉన్నారు కదా, తర్వాత ఈ మధ్య ప్రవీణ్ అన్న కూడా కొంతమంది చేసిర్రు. 2 కోట్లతో ఒక సినిమా తీయొచ్చు, కానీ వాళ్ళు ఒక బౌండరీ పెడుతున్నారు కదా. మీరు పోయి telangana ఫిలిం ఛానల్లో, ఏపీ ఫిలిం ఛానల్లో మీరు అడగండి, మేము ఒక సినిమా తీయదలుచుకున్నాము, 2 కోట్లు పెడుతున్నామంటే 2 కోట్లు ఏమవుతుందండి సినిమా? మీ ప్రొడ్యూసర్ ఎవరు, మీ లేకపోతే మీ రైటర్ ఎవరు, ఇవన్నీ చెప్పి దాన్ని అటు ఏపీ ఫిలిం ఛాంబర్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు. మనోళ్ళు చాలా సీనియర్స్ ఉన్నారండి, భీమవరం నుంచి వచ్చారు, లేకపోతే ఇంకో దగ్గర నుంచి వచ్చారు. వాళ్ళతో టైఅప్, వీడు ప్రొడ్యూసర్ పోయి ఇంకోటి అవుతారు తప్ప పైసలు పెట్టి అది నాశనం అయితే నాశనం కావచ్చు, మళ్ళీ వస్తే రావచ్చు. నువ్వు ఆ ఎరేనాలకు రానివ్వకుండా, నువ్వు ఆ పోటీలోకి ఆ దరిదాపులోకి రానివ్వకుండా ఒక బార్డర్ పెట్టి యుద్ధం చేయమంటే ఎక్కడ యుద్ధం చేస్తాం, ఎక్కడ గెలుస్తాం?
మళ్ళీ దానికి అవార్డులు పెట్టి ఏం చేయదలుచుకోవాలి అనేది మా క్వశ్చన్. రెండోది, మీరు టెక్నీషియన్స్లో చూస్తే ఒక కెమెరామెన్ దగ్గర ఒక 5 మంది అసిస్టెంట్లు ఉంటారు అనుకుంటే, first assistant, second assistant, third assistant అనుకుంటే, మెయిన్ కెమెరామెన్ ఒక ఢిల్లీ నుంచి రావచ్చు, లేదా బొంబాయి నుంచి రావచ్చు, మిగతా అసిస్టెంట్లు వేరే వేరే ప్రాంతాల నుంచి రావచ్చు. కానీ దాంట్లో ఒక రూల్ ఉంది, ఒక అసిస్టెంట్ మాత్రం ఖచ్చితంగా ఆంధ్ర ప్రాంతం నుంచి ఉండాలి, అది లేకపోతే షూటింగ్ ఆపుతారు. కానీ ఎందుకు ఈ 10 సంవత్సరాల నుంచి కానీ 11 సంవత్సరాల నుంచి కానీ మనం ఆ telangana వాళ్ళు అని ఎందుకు పెట్టలేకపోతున్నాం? ఒక అసిస్టెంట్కు 3,800 రూపాయల బేటా ఇస్తారు. కానీ మన telangana వాళ్ళని పెట్టుకుంటే, అంటే telangana telangana ఎందుకు అంటుంటే, telangana అనే దాన్ని కూడా ఒక ప్రాతిపదిక ఏంటంటే ఆత్మ ఉండాలి కదా. telangana వాడికి ఇది నాది అని ఆత్మ ఉంటుంది. కానీ ఒక 20 సంవత్సరాల కిందట ఎక్కడి నుంచో వచ్చి, గుంటూరు నుంచి వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయిన వాడికి ఏం ఆత్మ ఉంటుంది? వాళ్ళు ఏమనంటే మేము కూడా 20 సంవత్సరాల నుంచి telangana ఉన్నాం, 30 సంవత్సరాల నుంచి telangana ఉన్నాం మాట్లాడతారు. అది కాదు కదా. అట్లా మనం గనక అక్కడ కింద స్థాయిలో ఉన్నటువంటి లైట్ బాయ్ నుంచి మొదలు పెడితే ఆ ఇష్యూస్ని మాట్లాడకుండా మనం ముందుకు పోతే మాత్రం పై పైన ఉంటాం తప్ప ఎక్కడ మనం ముందుకు పోలేము. ఈ అసిస్టెంట్ల విషయం కాకుండా ఎస్పెషల్లీ హైదరాబాదు బేస్డ్ లేకపోతే telangana బేస్డ్గా చూసుకుంటే ఆల్ డిపార్ట్మెంట్స్ 24 క్రాఫ్ట్స్లో పనిచేసే వాళ్ళు కార్డు హోల్డర్స్ ఒక 10 లక్షల మంది ఉంటారు telangana లో. నాన్ కార్డు హోల్డర్స్ ఒక 5 లక్షల మంది ఉంటారు. ఈ 15 లక్షల మంది పరిస్థితి ఏంది అనేది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కార్మిక చట్టాలు ఎక్కడ అమలు కావు. నేను ఈ మధ్య మిత్రుడు, మీకు ఐడియా ఉంటుంది, ఆదేశ్ రవితో మాట్లాడితే చెప్పిండు, అన్న మేము పోతే మాకు గ్యారంటీ లేదు, పనే గ్యారంటీ లేదు. ఫస్ట్ పోయిన కాడ పేమెంట్స్ కూడా గ్యారంటీ లేవు. ఇస్తే 1000 రూపాయలు ఇస్తే సపోర్ట్ చేయకుండా రావాలి, లేకపోతే ఊరుకోవాలి. అట్లా కొంచెం ఇంకా డీప్గా పోదాం, ఒక్కరి వల్ల కూడా కాదని మేము అనుకుంటున్నాం. మా సినిమా మీద ఒక్కటే చేయదు, అందరం కలిసి పనిచేద్దాం. ఆ క్రమంలో మీతోటి ఎక్కడి వరకైనా ప్రయాణానికి మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాం. Thank you.